జహీరాబాద్ పార్లమెంటు స్థానాన్ని గెలిచి ప్రధాని మోదీకి కానుకగా ఇద్దామని జహీరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జి కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకట రమణారెడ్డి అన్నారు. శనివారం బాన్సువాడ పట్టణంలోని రెడ్డి సంఘంలో బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతు సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన కాటిపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం రైతులకు ఎన్నో రకాలుగా పథకాలు తీసుకువచ్చిందని చెప్పారు. కేంద్రంలో మూడోసారి మోడీ ప్రభుత్వం అధికారం చేపట్టడం ఖాయమన్నారు. దేశం కోసం, ధర్మం కోసం నిరంతరం తప్పించేవారు బీజేపీలో పనిచేస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎండల లక్ష్మీనారాయణ, జిల్లా ఉపాధ్యక్షుడు పైడ్మల్ లక్ష్మీనారాయణ, పట్టణాధ్యక్షుడు శివప్రసాద్, శ్రీనివాసరెడ్డి, లక్ష్మారెడ్డి, దొరబాబు, నవీన్ పాల్గొన్నారు.
మీరు ఎన్నిసార్లు ఒక వ్యక్తిని టచ్ చేయగలిగితే అన్నిసార్లు చేయండి. అలా రాజకీయంలో ఊర్లో తిరగడమో లేకుండా మండలంలో ఉంటే రాజకీయం కాదు. ఈ టైంలో గ్రామంలో ఉండండి. మీ ఊర్లో మీరు ఓట్లు తెచ్చుకోండి. మీరే పెద్ద మనుషులు అవుతారు, మీ ఇంటికి అందరు నాయకులు వస్తారు. మన దగ్గర ఓట్లు లేకపోతే మనల్ని ఎవరు కానరు, ఊరోళ్ళు కానరు, పార్టీ కానరు, బయట వాళ్ళు కానరు. ఊర్లో ఓట్లు వచ్చినప్పుడు మీకు విలువ ఎంత ఉంటుందో అర్థం చేసుకోండి. దానికి ఉదాహరణ నేనే. గెలుపు కన్నా ముందు నేను బాధల మందికి ఒకవేళ జిల్లా పరిషత్ చైర్మన్ అయితే తెలియచ్చేమో కానీ ఇంత ఆనందం అయితే ఎప్పుడు ఉండదు. గెలిచిన కాబట్టి ఆ గెలుపును గుర్తించి గౌరవిస్తున్నారు. ఆ గెలుపుకున్న గొప్పతనం అది. ఆ గెలుపు మన సొంతం కావాలా, ఆ గెలుపు భారతీయ జనతా పార్టీలో అయితే మన అందరినీ అని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ 14 రోజులు మనసా వాచ కర్మన అన్న మనసులో ఎటువంటి పెట్టుకోకుండా గెలిపించుకునే ప్రయత్నం చేయండి. ఈ పార్లమెంటులో ఈ 5 సంవత్సరాలు ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా ఒకవేళ పార్టీ గారు చేయకుండా ఆ బాధ్యత నేను తీసుకుంటా అని చెప్తున్నా. నేను అన్ని కాన్స్టిట్యున్సీలలో చెప్తున్నా. ఖచ్చితంగా పని చేస్తాడు, అవుతుంది, మంచివాడు. నేనైతే ఏదైనా ముక్కుసూటిగా చెప్పేవాడిని, ఉన్నదే మాట్లాడేవాడిని. ఆయన గురించి ఇప్పుడు కూడా అదే చెప్పినా, అప్పుడు కూడా అదే చెప్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో గెలవాలన్నా అది నీ చేతులు ఉంది. కార్యకర్త అంటేనే ఆయనతోనే బలం, కార్యకర్త బలంతోనే పార్టీ గెలుస్తారు. కానీ పార్టీ బలంతో ఓట్లు రావు. కార్యకర్త బలంగా ఉంటే పార్టీ బలంగా ఉన్నాడు. కార్యకర్త గట్టిగా ఉంటేనే లీడర్లు అవుతారు. కార్యకర్త అనుకుంటేనే నాలాంటి వాడు గెలుస్తాడు. కార్యకర్తలు అనుకుంటేనే గెలవాలి, కార్యకర్త అనుకుంటే ఓడగొట్టడు కూడా అవుతుంది. ఇది కార్యకర్తకు ఉన్న బలం. కార్యకర్త ఖచ్చితంగా పనిచేయాలా. మీరు ఎప్పుడైతే మీ ఊరిలో మీరు పట్టు చదువుతారో మీరు కూడా రేపు ఎమ్మెల్యే అవకాశం ఉంటుంది, ఏదైనా కావచ్చు అన్న. ఇది రాజకీయం కైలాసం తిరిగా ఎప్పుడైనా పాము వేయచ్చు, ఎప్పుడైనా నిచ్చెన ఎక్కచ్చు. వీడు పోయి ఆడ కూర్చోవచ్చు, ఆడ చీర కూర్చోవచ్చు. ఇదే.